Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel South Africa Lo Mi Adapaduchu. మాకైతే ఇక్కడ వచ్చేసరికి వింటర్ అండి, చలి అయితే బాగుంది. సో ఈ చలికాలంలో వేడి వేడిగా soup, high protein fiber nutrients కలిగిన మంచి సూపు తయారు చేసేస్తున్నాను. పదండి చూపించేస్తాను. సో నేను వచ్చేసరికి high proteins and high fiber nutrition values ఉన్న దాల్ సూప్ అయితే చేసేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ ఏంటేంటో చూపించేస్తాను పదండి. ఈ సూప్ చాలా సింపుల్ అండి, బట్ చాలా హై ప్రోటీన్స్ ఉంటాయి. సో ఇక్కడ నేను వచ్చేసరికి ఎర్రపప్పు ఉంటుంది కదా, మన ఎర్రపప్పు తీసుకున్నాను. మసూర్ దాల్ అంటాం కదా, మసూర్ దాల్ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. అలాగే మనకి పెసరపప్పు, ఎల్లో పెసరపప్పు ఉంటుంది కదా, సో మన మూంగ్ దాల్ అంటాం చూడండి, సో అది కూడా మీరు ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ క్యారెట్, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు తీసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ములక్కాడ అండి, కొంచెం లేతగా ఉన్నది తీసుకోండి. ములక్కాడలో కూడా హై ఫైబర్ ఉంటుంది, అలాగే ఇమ్యూన్ బూస్టర్గా పనిచేస్తుంది. సో క్యారెట్, అలాగే అల్లం మీరు చూసారు కదా, 2 ఇంచుల అల్లం తీసుకోండి ఇందులో. అలాగే మిరియాలు నేను చెప్పినట్టు ఒక టీ స్పూన్ తీసుకోండి. అలాగే 2 నేను పచ్చి బిర్యానీ ఆకులు తీసుకున్నానండి, అది ఆప్షనల్. మీ దగ్గర కావాలంటే డ్రై బే లీఫ్ కూడా వేసుకోవచ్చు. జనరల్గా బే లీఫ్ ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్కి బాగా పనిచేస్తుంది, కడుపు ఉబ్బరం అనేది ఉండదండి. వీటితో పాటు 1 medium size onion, 2 medium size tomatoes తీసుకోవడమే అండి. సో ఇవన్నీ కలుపుకొని చక్కగా సూప్ అయితే తయారు చేసేసుకుందాము. జనరల్గా ఈ ఎర్రపప్పులో కానివ్వండి లేదా ఈ పెసరపప్పులో కానివ్వండి, మనకి హై ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రోటీన్స్ ఉంటాయి. బోన్స్ కూడా చాలా గట్టి పడతాయండి, చాలా చాలా మంచిది. సో ఇది పిల్లలకి ఎవరికైనా సూప్ అలవాటు ఉంటే కనుక వాళ్ళు తాగితే కనుక ఇలా చేసి పెట్టండి. అలాగే డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. వెయిట్ లాస్ అవుదాం అనుకున్న వాళ్ళు కూడా చక్కగా ఇది డైట్లోకి యాడ్ చేసుకోవచ్చండి. నైట్ టైం చక్కగా ఇలా సూప్ చేసుకొని తాగితే చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. మనకు కావాల్సిన ప్రోటీన్స్, ఫైబర్ అవన్నీ మన బాడీలో కూడా వెళ్తాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి నేను ఎర్రపప్పు, అలాగే ఎల్లో పెసరపప్పు మాట. సో మనము మసూర్ దాల్ అంటారు, అలాగే మూంగ్ దాల్ అంటారు. సో ఇవి చక్కగా ఫస్ట్ ఒక కుక్కర్లో మీరు మామూలుగా డ్రై రోస్ట్ చేసేసుకోండి. కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది కూడా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. డ్రై రోస్ట్ చేసుకొని సూప్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం రోస్ట్ చేసుకోవాలండి. మీకు రోస్ట్ చేస్తుంటేనే మీకు ఆ ఫ్లేవర్ తెలుస్తుంటుంది, ఆ ఫ్లేవర్స్ అని బయటకు వస్తాయి అన్నమాట. బాగుంటుంది ఆ ఫ్లేవర్ కూడా. ఈ 2 పప్పులు చక్కగా రోస్ట్ అయిన తర్వాత కాసేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీరు పప్పు నార్మల్గా మనం ఎలాగ కడుగుతామో అలాగా 2-3 సార్లు కడిగేసుకోండి. సో నేనైతే ఇక్కడ 2-3 సార్లు బాగా కడిగాను అనమాట.
పిల్లలకి ఇలాంటి హై ఫైబర్ అలాగే హై ప్రోటీన్స్ కలిగిన న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి ఈ దాల్ సూప్ ఇస్తే చాలా చాలా మంచిదండి. సో జనరల్గా సూప్ అంటే చాలా మంది తాగరు కదా. సో నేనేం చేస్తానంటే నేను ఎప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా సూప్స్ రెడీ చేస్తూ ఉంటానండి. సో ఈ దాల్ సూప్ పిల్లలకి ప్రత్యేకంగా చేసినప్పుడు జనరల్గా చాలా వరకు పిల్లలు అయితే నూడిల్స్ అంటే ఇష్టంగా తింటారండి. కొంతమంది అయితే సూపీ నూడిల్స్ అంటే బాగా ఇష్టంగా తింటారు కదా. అలాంటప్పుడు మీరు చక్కగా ఒక కొన్ని నూడిల్స్ అయితే వాటర్లో బాయిల్ చేసేసుకొని చక్కగా వడగట్టేసి పక్కన పెట్టుకోండి. ఈ సూప్ ఎప్పుడైతే రెడీ అయిపోయిందో కొన్ని నూడిల్స్ అందులో వేసేసేయండి. సో వేసి పిల్లలకి ఇవ్వండి, వాళ్ళు నూడిల్స్ ఎంజాయ్ చేస్తూ ఆ సూప్ తాగుతూ ఉంటారు. సో అలా మనకు ప్రోటీన్స్ వెళ్తాయి, వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నట్టు ఉంటుంది అన్నమాట. సో చక్కగా 2-3 సార్లు ఇలా కడిగేసుకున్న తర్వాత వాటర్ సరిపడే అంతే వేసుకోండి. ఒక 3 గ్లాసులు అంటే ఒక కప్పు మీరు తీసుకున్నారంటే దాల్ 3 అంతట్లా వేసుకోండి. లేదా నేను చేతితో ఇలాగా మన పాతకాలపు అమ్మమ్మ వాళ్ళు చూస్తారు కదా, అలా సగానికి వేలు పెట్టి చూసుకుంటా అనమాట. ఇప్పుడు దీంట్లో ఈ వాటర్లో వచ్చేసరికి మనం పసుపు, చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే నేను ఇంట్లో మనకు ఫ్రెష్గా బిర్యానీ ఆకు ఉంది కాబట్టి చెట్టు, సో ఆ చెట్టు నుంచి నేను 4 అయితే ఆకులు తీసుకొచ్చి ఇందులో వేసాను. అలాగే మిరియాలు 1 టీ స్పూన్ ఇలాగా వేసుకోండి. లాస్ట్కి మనం సూప్ అంతా అయిన తర్వాత కూడా ఈ మిరియాల పౌడర్ జల్లుకొని తాగితే బాగుంటుందన్నమాట. సో మిరియాలు ఇక్కడ వేసాను నేను, 1 టీ స్పూన్ వరకు తీసుకున్నాను. అల్లం 2 ఇంచులు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అల్లం చాలా చాలా మంచిదండి. మిరియాలు కూడా ఏదన్నా ఇప్పుడు వింటర్ సీజన్లో కొంచెం జలుబు కానీ ఏదన్నా కొంచెం గొంతు నొప్పిగా ఉంటే ఇలా మిరియాలు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట వేడివేడిగా తాగినప్పుడు. అలాగే ములక్కాళ్ళు నేను లేతది ఒక మీడియం సైజుది తీసుకున్నాను అనమాట. అవి కట్ చేసేసి ఇందులో వేసేసుకోండి. సో అలాగే క్యారెట్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఇంకా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసేసుకోవచ్చు ఇందులో. సో నేనైతే క్యారెట్ యాడ్ చేసుకున్నానండి. ఇందులో అన్నీ మంచి ఫైబర్ కంటెంట్ అలాగే న్యూట్రిషన్ వాల్యూస్ ప్రతి ఒక్కటి మనం వేసిన దానికి చాలా న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. అలాగే ప్రోటీన్స్ ఫైబర్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో దీంట్లో మనము టమాటో అలాగే మనము ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాం కదా, అవి వేసేస్తాం అన్నమాట. ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకున్నాను. సో ఆ టమాటాలు వేసేసుకోవడం.
అలాగే ఆనియన్స్ ఏవైతే మనం కట్ చేసుకున్నామో మీడియం సైజ్ ఆనియన్స్ అవి వేసేసుకోండి. సో మెయిన్ ఇవేనండి. చక్కగా మీరు వేరే పని చేసుకుంటా ఇవన్నీ వేసేసి చక్కగా విజిల్ ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచేస్తే మీరు చక్కగా సూప్ అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో మీకు నచ్చితే కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో ఆ రసం అన్నీ దిగుతుంది కదా, కరివేపాకు కూడా చాలా మంచిది డైజెషన్ సిస్టమ్కి. ఇంకా మీకు నచ్చిన వెజ్జెస్ కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇందులో బ్రోకోలీ, గ్రీన్ కలర్ బ్రోకోలీ ఉంటుంది కదా, ఆ బ్రోకోలీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ బ్రోకోలీ లేక నేను వేయలేదు, సో అది ఆప్షనల్ మాట, మీ ఇష్టం. మీకు నచ్చిన వెజిటేబుల్స్ చక్కగా ఇలాగ వేసేసుకొని కలిపేసుకొని మనం ప్రెషర్ కుక్కర్ పెట్టేయడమే అండి.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా మనం పప్పు అయితే ఎలా ఉడికిచ్చేసుకుంటామో అలాగా 4 విజిల్స్ వరకు చక్కగా ఉడికిచ్చేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో జనరల్గా ఒక్కొక్కసారి ఎప్పుడన్నా వాటర్ ఎక్కువైనప్పుడు పైకి వచ్చేసి స్టవ్ అంతా చిరాకు చిరాకు అయిపోతుంది కదా. సో అలా ఇన్ కేస్ రాకూడదని చెప్పి మన దగ్గర ఇలాగా టిష్యూ సర్వియట్స్ ఉంటాయి కదా, సో అలా నేను ఒక 2 పెట్టుకుంటాను అనమాట. దీనివల్ల ఏంటంటే వాటర్ వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ ఎక్సెస్ వాటర్ కాకుండా నార్మల్ వాటర్ వచ్చినప్పుడు ఈ పేపర్కి బాగా పీల్చుకొని కింద వరకు పడవమాట. స్టవ్ పాడవడం కానీ ఆ వాటర్ వల్ల మళ్ళీ గ్యాస్ కూడా ఆఫ్ అయిపోతూ ఉంటుంది కదా, సో అలాంటివి జరగవన్నమాట. సో ఇది ఒక చిన్న టిప్ అనే అనుకోవాలి. ఎవరికైనా తెలియకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకొక టిప్ సేమ్ ఇదే విధంగా క్లాత్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. మధ్యలో మనకి క్లాత్కి కన్నం పెట్టేసుకొని దాని మీద పెట్టేసుకుంటే అది ఇంకా వాటర్ అస్సలు రావన్నమాట. కొంచెం మందంగా మనం ఫోల్డ్ చేసేసుకొని క్లాత్ మధ్యలో హోల్ పెట్టుకుని మనం ఇలా పెట్టుకోవచ్చు అన్నమాట. మా అమ్మ అయితే అలాగే పెడుతుంది క్లాత్. నేను టిష్యూస్ ఉన్నాయి కదా అని నేను ఇలా పెట్టాను అనమాట. కుక్కర్ చల్లారిన తర్వాత మీరు తీసి చూడండి. మనము జనరల్గా మనం పప్పు ఎలాగైతే ఉడికించుకుంటామో అలాగా ఉడికించుకోవాలి. మీకు ఎన్ని విజిల్స్ వేయాలి, ఎన్ని వాటర్ వేయాలి అనేది మీకు ఐడియా ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా మీరు వేసేసుకోండి. మన ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో చక్కగా ఇలా మెదిపేసుకోండి. ములక్కాడలు వేసాం కాబట్టి అవన్నీ బాగా మెదుపుకుంటే ఆ రసమంతా అందులో దిగుతుంది అన్నమాట. ఎంత బాగా మెదిపితే అంత సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. ఆ ములక్కాడలు కూడా చక్కగా మనకి మెత్తగా అయిపోతాయి. ఆ రసమంతా ఆ సూప్లోకి దిగుతుంది అన్నమాట. సో ఇలా చక్కగా మీరు మెదిపేసుకున్న తర్వాత కొద్దిగా మీరు వాటర్ వేసుకోండి. ఇందులో నేను ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. పప్పు కొంచెం చల్లారిన తర్వాత గట్టిగా అవుతూ ఉంటుంది కాబట్టి నేనైతే ఇది సూప్లా చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ మెదుపుకోండి. మెదుపుకున్న తర్వాత దీన్ని మంచిగా ఒక స్ట్రెయినర్ ఉంటుంది కదా మన దగ్గర వడకట్టేది, ఆ వడగట్టే దాంట్లో మీరు స్ట్రెయిన్ చేసుకోండి. దాంట్లో మీరు స్పూన్తో కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఈ దాల్ సూప్ అనేది వడకట్టేసుకోవాలండి. మీకు మొత్తం పిప్పంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. మీరు బాగా ప్రెస్ చేసుకుంటే దాంట్లో ఉన్నదంతా రసమంతా దిగిపోతుంది. ఈ హై ప్రోటీన్ అండ్ ఫైబర్ కలిగిన దాల్ సూపు వారానికి 2-3 సార్లు చక్కగా మీరు చేసుకుంటే చాలా చాలా మంచిదండి హెల్త్కి. సో ఇక్కడ ఫైనల్గా మనం పిప్పంతా ఇలాగా మన స్పూన్తో గట్టిగా నలిపేస్తాం కదా, లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ మెదుపుకోండి. దాంట్లో ఇంకా ఏమన్నా ఉంటే గనక మనకి మొత్తం రసమంతా దిగిపోతుందన్నమాట. ఇలా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఈ పిప్ అనేది నేను చల్లారిన తర్వాత మొక్కలకు వేసేస్తానండి, వేస్ట్ చేయకుండా.
చూసారు కదండి, high protein and fiber healthy dal soup అయితే రెడీ అయిపోయింది. దీంట్లో చివరన మీరు హాఫ్ టీ స్పూన్ సోంపు కానీ హాఫ్ టీ స్పూన్ జీరా రెండు వేసుకున్న హాఫ్ హాఫ్ వేసుకోండి. సో నైట్ టైం దాల్ మళ్ళీ అమ్మో కడుపు బుద్ధేమో అనుకున్న వాళ్ళకి హాఫ్ టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూన్ సోంపు వేసుకోండి, ఆప్షనల్ అది. అలాగే మీకు తగినంత సాల్ట్ మాట లాస్ట్లో. సో దీంట్లో మనం వేడివేడిగా సూప్ తాగినప్పుడు కంపల్సరీ మనం పెప్పర్ అనేది యాడ్ చేసుకుంటాం కాబట్టి మిరియాల పౌడర్ ఉంటే కనుక చక్కగా మిరియాల పౌడర్ వేసుకొని వేడి వేడిగా తాగితే మాత్రం కొంచెం వింటర్ సీజన్లో కోల్డ్ కానీ గొంతు నొప్పి అలాగ స్టార్ట్ అయినప్పుడు ఇలా పెప్పర్ వేసుకొని ఈ దాల్ సూపు తాగితే మాత్రం గొంతు నొప్పి కానీ ఏదైనా స్టార్ట్ అయినప్పుడు చాలా సూదింగ్గా ఉంటుందండి. సో ఇలా సూపు మనము చలికాలమే కాదు, మనం ఎప్పుడన్నా వెయిట్ లాస్ అవుదాం అన్నప్పుడు కూడా డైట్లో కూడా ఇది యాడ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇందులో మంచిగా ప్రోటీన్స్ అండ్ ఫైబర్స్ అయితే మనకి పుష్కలంగా ఉంటాయి. దీంతోపాటు కొంచెం కార్బ్స్ ఏమైనా కావాలి అనుకున్నప్పుడు ఈ సూప్తో పాటు చక్కగా ఒక బ్రెడ్ స్లైస్ కానీ నెయ్యితో చక్కగా రోస్ట్ చేసుకొని పక్కన సూప్ ఒక్కొక్క స్పూన్ తాగుతూ ఒక్కొక్క బయట మీరు ఆ టోస్ట్ చేసిన బ్రెడ్ తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. పిల్లలకి తాగను అన్నప్పుడు చక్కగా నూడిల్స్ మీరు బాయిల్ చేసి ఇందులో యాడ్ చేసేయండి, తాగుతారు, చక్కగా ఇష్టంగా తాగుతారు. సో అదండి, మీకు ఒక మంచి హెల్తీ హై ఫైబర్ అలాగే హై ప్రోటీన్స్ గల ఒక దాల్ సూప్ మీకు చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ చేశాను. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. See you next vlog. Bye.